హలో, నా పేరు నాగేంద్ర, అడ్వకేట్, ఆదోనిలో పనిచేస్తుంటాను. అయితే ఈరోజు ఏమైందంటే కలెక్టర్ ఆఫీస్లో, సబ్ కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ అని తెలిసింది. ఈ మీటింగ్లో కార్లని, స్కూటర్లని అడ్డదిడ్డం పెట్టేసి ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం ఇక్కడే కలుగుతూ ఉంటే సబ్ కలెక్టర్ ఆఫీస్లో మరి అధికారులు ఉన్న వాళ్ళు, ఇక్కడ కోర్టు ఉంది, కోర్టులో పనిచేసే జడ్జీలు ఉంటారు, అడ్వకేట్స్ ఉంటారు, అట్లాగే క్లయింట్స్ ఉంటారు, మిగతా సబ్ జైలు ఇక్కడే ఉన్నది, Mro ఆఫీస్ ఇక్కడే ఉన్నది. మరి ఇవన్నీ ఆఫీసులో ఉంటే దీనికి ఒక వాచ్మెన్ ఉండడం కానీ, ఒక సెక్యూరిటీ ఉండడం కానీ, ఆ కార్లు చూడండి ఎట్లా పెట్టినారు అడ్డం, అక్కడ ఒక కారు, ఇక్కడ ఒక కారు, అన్ని కార్లు చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ పని జరుగుతూ ఉన్నది. ఈ పని ఇక్కడ దారిలో అడ్డం వేసేసినారు. దయచేసి దీన్ని గమనించాలా. మరి పోలీస్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ అధికారి ఎవరున్నారో ఇక్కడ, ఆ అధికారి ఎవరు వచ్చినారో తెలియదు. మరి అధికారి కూడా ఇక్కడ ఉంటాడు కదా. అట్లాగే సబ్ కలెక్టర్ గారికి నా విన్నపం ఏమైందంటే, ఇక్కడే ఇట్లుంటే ఇంకా టౌన్లో ఎట్లుండాలా, టౌన్లో పరిస్థితి ఎట్లుందో అర్థం కావడం లేదు. ఆదోని ట్రాఫిక్ అస్తవ్యస్తం, ఎవరు ఎవరు తగులుతారో తెలియదు. నేనే నిదానంగా 5 నుంచి 10 కిలోమీటర్లు. మా అబ్బాయి అడుగుతుంటాడు, ఏం డాడీ అంత స్లోగా పోతున్నావు అంటే, నాయన ఆదోని ఇది, 5-10 కిలోమీటర్ల కంటే ఎక్కువ పోతే తగులితే ఇబ్బంది ఇది. ప్రతి చోట ఇక్కడ నుంచి మొదలు పెడితే మా ఇంటికి పోయే వరకు, అట్లాగే శ్రీనివాస భవన్ అయితే విపరీతమైనటువంటి రద్దీ ఉంటుంది. దీంట్లో మరి అందరూ ప్రజలకు విజ్ఞప్తి చేసేది, అట్లాగే అధికారులకు విజ్ఞప్తి చేసేది, అధికారులను కోరేది ఏమంటే, మరి దీన్ని సరి చేస్తారా లేదా? ఆ ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏ ప్రభుత్వం వచ్చినా ఆదోని మాత్రం మారుతుందా లేదా అని నా డౌట్. ఎందుకంటే ఇప్పుడే ఇక్కడ ఉంది, మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీటింగ్ పెట్టకుండా దయచేసి ఇట్లాంటి మీటింగ్లు ఏమైనా ఉన్నప్పుడు రెడ్డి హాస్టల్లో లేకపోతే గిన ఏదైనా వేరే కళ్యాణ మండపమో లేకపోతే వేరే ఏదైనా తీసుకొని పెట్టుకుంటే మంచిదని. ఎందుకంటే కోర్టు ఇక్కడ వర్క్ నడుస్తూ ఉంది. ఈ వర్క్ నడుస్తున్నప్పుడు ఈ రాళ్ళు, రప్పలు, అది కంకర ఇంకర అంతా వేసి పెట్టినారు. మరి మా అడ్వకేట్సే దాదాపు 100-120 మంది ఇక్కడ మేము ఉన్నాము. మరి అందరికీ వెహికల్స్ ఉంటాయి, కార్లు ఉంటాయి. అవతల కోర్టుకు పోవాలి నేను అర్జెంటుగా. రావడానికి నాకు 20 నిమిషాలు పట్టింది నేను అక్కడ నుంచి. దయచేసి దీన్ని గమనించాలని మరి పోలీస్ అధికారులు, అట్లాగే సబ్ కలెక్టర్ గారు, అట్లాగే ఎవరైతే వచ్చినారో ఇక్కడికి మీటింగ్ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని దయచేసి గమనించి వెంటనే దీన్ని సెటరేట్ చేయాలని మరీ మరీ కోరుతున్నాను. నాగేంద్రయ్య, సీనియర్
సార్, మామూలుగా అయితే ట్రాఫిక్ రూల్స్ సామాన్యుల మీదే వర్తింపజేస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ రోడ్డుకు అడ్డదిడ్డంగా పెట్టినారు. మళ్ళీ ఇటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు, అధికారులను చెప్పుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది.
పోయేటప్పుడు ట్రాఫిక్ వాళ్ళు ఎక్కడైనా చిన్న టూ వీలరో లేకపోతే ఏదైనా సంబంధించిన బండ్ల వాడో ఇంకోటి అడ్డం పెడితే దాని మీద ఫైన్ వేసి కోర్టు దగ్గర తెస్తూ ఉంటారు, అయ్యా ఇది ట్రాఫిక్ అడ్డం అని. మరి ఇక్కడ ఇన్ని కార్లు అడ్డం ఉన్నాయి ఇక్కడ, మరి దీని గురించి ఎవరు పట్టించుకునే దిక్కు దివాణం లేదు. ఎందుకంటే ట్రాఫిక్ కానీ ఏదైనా సరే సామాన్య ప్రజానీకం మీద లా అండ్ ఆర్డర్ ప్రయోగిస్తారు కానీ, లేకపోతే గిన వాళ్ళ మీద ఫైన్ వేయడం ప్రయోగిస్తారు కానీ, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర ఇలాంటిది జరగడం లేదు, జరగదు కూడా.
ఇప్పటికే గంట అయింది సార్ దాదాపు ఇది.
వన్ అవర్ పైన అయింది. నేను కూడా చూస్తున్నాను, తగ్గుతుందేమో తగ్గుతుందేమో అని చెప్పేసి, తగ్గకపోతే ఇంకా నాకు కూడా అవతల కోర్టులో వర్క్ ఉంది కాబట్టి నేను వెళ్ళాలని ప్రయత్నం చేస్తే దాదాపు మీడియా మిత్రులందరూ ఇక్కడే ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మీరు కూడా పబ్లిక్ తీసుకొచ్చి, అట్లాగే అధికారుల దృష్టికి కూడా తీసుకొచ్చి, Mro కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, అట్లాగే ఇక్కడ ఎవరైతే అధికారులు అనధికారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి ఏమంటే, సామాన్య ప్రజల మీద ఈ భారం పడకుండా మీరు ఇక్కడ పెట్టినది కూడా మీరు తీయండి. అంతా తీసినారు, అన్ని కార్లు అడ్డం ఉన్నాయి, అన్ని టూ వీలర్స్ అడ్డం ఉన్నాయి. మరి ఇక్కడే ఇట్లా ఉంటే సామాన్య ప్రజానీకం బయటకు వెళ్తే మరి వాళ్ళకి ఫైన్ వేసి వాళ్ళని ట్రాఫిక్ అక్కడ టూ టౌన్ దగ్గర ఆపుతూ ఉంటారు, అయ్యా ఆగా ఆగా అని చెప్పేసి. మరి అవన్నీ కూడా వీళ్ళకు కూడా వర్తించాలా? మరి ఇవన్నీ ఫైన్ వేయాలా? నాతో సహా అందరికి ఫైన్ వేయాలా? నన్ను కూడా ఫైన్ వేయలోకి తీసుకోవాలని చెప్పేసి అధికారులను కోరుతున్నా. మరి డిఎస్పీ గారిని కానీ, సిఐ, టూ టౌన్ సిఐని కానీ, ఎవరినైనా సరే సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టకుండా, ప్రజలకు ఒక రూలు, అధికారులకు ఒక రూలు, ఇట్లా కార్లు ఉండే వాళ్ళకు ఒక రూలు కాకుండా అందరికీ ఒకటే రూల్ ఆఫ్ లా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
రైట్.